నా కళ్ళ ముందు ఒక చిన్న సంఘటన జరిగింది. అది నాకు కొంచెం బాధ అనిపించింది, షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒక ఫ్యామిలీ ఆ వీధిలో వస్తూ ఉన్నారు. భార్య భర్త, ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల పాప అనమాట. ఆ భార్య భర్త కొంచెం గొడవ పడుతూ ఉన్నారు. ఏందో గొడవ, చిన్న గొడవేను. ఆ తర్వాత కొంచెం దూరం ముందుకు వచ్చిన తర్వాత ఆ భర్త అతనికి ఏందో ఆ కింద పడిపోయాడు. ఆ పక్కన మురుగుంట ఉంది, మురుగుంటలో పడిపోయాడు. ఎందువల్ల పడిపోయాడు నేనేమనుకున్నా అంటే దూరం నేను చూస్తున్నాను, బహుశా అతను ఏమన్నా తాగేస్తున్నాడేమో అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత ఆ భార్య అతన్ని లేపకుండానే సాయం చేయకుండానే ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయింది. ఆ బిడ్డ ఉంది కదా, ఆ బిడ్డ నాన్న నాన్న లే లే, లే నాన్న అంటుంది. వాళ్ళ అమ్మను కూడా పిలుస్తుంది, అమ్మా అమ్మ నాన్న పడిపోయాడు, నాన్నమ్మ మురుగుంట్లో పడిపోయాడు, తొందరగా లేపంటే ఆ భార్య ఆ అమ్మ అటే వెళ్ళిపోయింది అనమాట. నీ చావు నువ్వు చావు అని చెప్పేసి. అక్కడ నేను దగ్గరికి పోయి చూశాను. నేను ఇంకా తాగేస్తున్నాడు అనుకున్నాను, కాకపోతే అతను తాగలేదు. అతనికి బీపీ ఎక్కువైపోయి ఆ మురుగుంట్లో పడిపోయినాడు. లేపి తర్వాత చూస్తే ఏంది అని అడిగితే అతను ఏదో ఉమ్, అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అతను తన భర్త ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన భర్త పడిపోతే ఆ భార్య వెళ్ళిపోవడం కరెక్టేనా? అతను పట్టించుకోలేదు. ఆమె వయసు ఒక ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటాయి, అతని వయసు ఆ, నలభై నలభై ఐదు ఉంటాయి. అతనికి ఏదో కొంచెం ప్రాబ్లం ఉన్నట్టున్నాయి. ఆ ప్రాబ్లం ఉంటేనే ఈమె వది- విడిచిపెట్టేసి వెళ్ళిపోద్దా? ఎంతవరకు కరెక్ట్ ఇది?